M NEWS కి స్వాగతం. పహల్గాంలో టూరిస్టులపై తీవ్రవాదులు కాల్పులు జరిపి కొంతమందిని హతమార్చిన విషయం తెలిసిందే. పెహల్గాం మృతులకు సంతాపం తెలుపుతూ MANDAPETA పట్టణంలో MANDAPETA ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు వేమగిరి నూకరాజు, ఏపీడబ్ల్యూజేఎఫ్ అధ్యక్షుడు నరాల రమేష్, గౌరవ అధ్యక్షుడు రెడ్డి ఉమేష్ తమ జర్నలిస్టు సంఘం సభ్యులతో కలిసి శనివారం సాయంత్రం MANDAPETA కలువపూ సెంటర్లో కొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహించారు. MANDAPETA ప్రెస్ క్లబ్ గౌరవ అధ్యక్షులు రెడ్డి ఉమేష్ ఆధ్వర్యంలో MANDAPETA కలువపూ సెంటర్లో పెహల్గాం మృతులకు సంతాపం తెలుపుతూ కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించిన జర్నలిస్టులు. ఈ సందర్భంగా MANDAPETA ప్రెస్ క్లబ్ అధ్యక్షులు వేమగిరి నూకరాజు, ఏపీడబ్ల్యూజే అధ్యక్షులు నరాల రమేష్ మీడియాతో మాట్లాడుతూ ఉగ్రవాదం పేరు చెప్పాలంటే హడలిపోయేలా భారత ప్రభుత్వం టెర్రరిస్టులపై కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. పెహల్గాం వంటి ఉగ్రదాడులు దేశంలో మరెక్కడా జరగకుండా ఉగ్రవాదులపై కఠిన చర్యలు తీసుకున్నప్పుడే తీవ్రవాదుల దాడిలో మృతి చెందిన మృతులకు ఘన నివాళులు అర్పించినట్లు అవుతోందన్నారు. తీవ్రవాదుల దాడిలో మృతి చెందిన వారి కుటుంబాలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అండగా ఉండాలన్నారు. ఈ కార్యక్రమం జర్నలిస్టులు M news Suryaprakash, Eenadu Pavan, A C T Swamy, Eenadu join Sai, R T V Mandu Varaprasad Chowdary, V B C Gudla Ravindra, A C T Ganisetti Suribabu, pen power Panaparthi Srinivas, A B seven Arjun, one inch Bharat Sivakumar, V B C Kiran, Andhraprabha Karim తదితరులు పాల్గొన్నారు.
దెబ్బ తగిలితేనే మనం ఎంతో బాబు ప్రేమలో ఆడిపోతాం. అలాంటిది కుటుంబ సభ్యుల సమక్షంలో కుటుంబ సభ్యులను అతి కిరాతకంగా పెహల్గాంలో ఉగ్రవాదులు దాడి చేసి కాల్చి చంపారు. ఈ ఘటన చాలా విచారకరం, చాలా బాధాకరమైన ఘటన ఇది. యావత్ భారత జాతిని కూడా ఇది ఎంతో దిగ్భ్రాంతికి గురిచేసింది. ఈరోజు MANDAPETA కలప సెంటర్లో మా ప్రెస్ క్లబ్ మరియు ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ తరఫున, రెండు సంఘాల తరఫున ఈ శాంతి ర్యాలీ చేసి ఆ ఘటనలో చనిపోయినటువంటి ఆ పౌరులందరికీ కూడా నివాళులు మా మా ఈ ప్రెస్ క్లబ్ ఈ సంఘాల తరఫున నివాళులు అర్పిస్తున్నాం. అదేవిధంగా ఈ ఉగ్రవాదం అనేది మరోసారి ఇటువంటి పరిస్థితులు, ఇటువంటి ఘటనలు చోటు చేసుకోకుండా భారత ప్రభుత్వం కట్టి అత్యంత కఠినంగా వారి మీద ప్రతీకారం తీర్చుకుని మరోసారి ఉగ్రవాదం పేరు చెప్తే భయపడే విధంగా చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం. మన కేంద్ర ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం ఖచ్చితంగా తగిన శాస్తి చేస్తుందని ఆశిస్తూ.
కాశ్మీర్లోని పెహల్గాంలో జరిగిన ఉగ్రవాదుల దాడిని MANDAPETA ప్రెస్ క్లబ్ ఏపీయూడబ్ల్యూజేఎఫ్ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈ నేపథ్యంలో MANDAPETA కలపు సెంటర్లో సభ్యులంతా కలిసి కొవ్వొత్తుల ర్యాలీ చేయడం జరిగింది. ఉగ్రవాదుల్ని భారత్ అణిచివేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. భారతదేశంలోని ప్రతి ఒక్కరూ ఉగ్రవాదంపై ఉక్కుపాదం మోపాలని కోరుతున్నాము. ఇటువంటి దుశ్చర్యలు జరగకుండా ప్రభుత్వం గట్టి చర్యలు తీసుకోవాలని అంటున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.